Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మగువ జీవితం అనే ఒక కొత్త స్టోరీని చూద్దాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నేలపై ముడుచుకుని పడుకొని ఉన్న పది సంవత్సరాల అమ్మాయిపై నీళ్లు తెచ్చిపోసి, ఇంకా పడుకున్నావేంటి, పనులెవరు చేస్తారు, లేచి బయట ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుపో అంది ఉమా. అసలే చలిగా ఉంది. ఆపై నీళ్లు మీద పడడంతో వణుకుతూ లేచి కూర్చుంది భూమి. ఏంటి ఇంకా అలాగే కూర్చున్నావు, వెళ్ళు, వెళ్ళి పని చూడు అంది ఉమా. వెళ్తున్నానమ్మా అంటూ లేచి బయటకి వెళ్ళి ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టింది భూమి. పని కోసం బయటికి వెళ్తాను అని బయటికి రాగానే భూమి కనిపించడంతో, చీచీ పొద్దున పొద్దున్నే ఈ దరిద్రం మొహం చూశాను, ఇంకా నేను వెళ్ళిన పని అయినట్టే అనుకుంటూ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు సత్యం. ఆ మాటలు విని ఏడుస్తూ లోపలికి పరిగెత్తింది భూమి. అలా ఏడుస్తూ కూర్చుంటే అమ్మ ఇంకా కొడుతుంది అని కళ్ళు తుడుచుకుని ఇల్లు ఊడ్చి కిచెన్లోకి వెళ్ళింది. కిచెన్లోకి వచ్చి, నీ దరిద్ర మొహం వేసుకుని బయటికి వెళ్ళే వాళ్ళకి కనిపించే బదులు పక్కన ఉండొచ్చు కదా అంటూ తలపైన కొట్టింది ఉమా. నేను కావాలని ఎదురు వెళ్ళలేదమ్మా, నాన్న అప్పుడు వస్తారని నాకు తెలియదు కదా, ముగ్గు పెట్టి ఎలా పెట్టానో అని చూస్తూ ఉన్నాను. నాన్న అప్పుడు వస్తారు అని తెలిస్తే అక్కడ నుండి త్వరగా లోపలికి వచ్చేసేదాన్ని అంటూ ఏడుస్తూ చెప్పింది భూమి. నెత్తిలో నీళ్లకుండ పెట్టుకున్నట్టు ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటావు, ముందు ఆ ఏడు పాపి టీ పెట్టివ్వు అంటూ కిచెన్లో నుండి బయటకు వచ్చింది ఉమా. మమ్మీ మమ్మీ అంటూ బెడ్రూమ్లో నుండి అరుపు వినిపించింది. హా కన్నా వస్తున్నాను అని బెడ్రూమ్లోకి పరిగెత్తింది ఉమా. మామ్ నాకు పాలు కావాలి, నేను లేవగానే పాలు తాగుతానని నీకు తెలుసు కదా, ఇంతవరకు నాకు పాలు ఇవ్వలేదు అని గట్టిగా అరిచాడు రోహన్. ఒసేయ్ ముదనష్టపు దానా, వినిపిస్తుందా? నా కొడుక్కి ఇంకా నువ్వు పాలు తెచ్చి ఇవ్వలేదు, ఏడుస్తున్నాడు, ఎప్పుడూ వాణ్ణి ఏడిపించడం నీకు చాలా ఇష్టం కదా అంటూ అరిచింది ఉమా. టీ పెట్టి గ్లాసులలో పోస్తూ ఉంది భూమి. ఆ అరుపులకు భయపడి గ్లాస్ వదిలిపెట్టగానే టీ మొత్తం బాడీ మీద పడడంతో వేడి తట్టుకోలేక అమ్మా అంటూ అరిచింది. ఏదో ఒకటి చేస్తూ ఎప్పుడూ కంగారు పెట్టడం తప్ప ఏమీ లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళి, ఇప్పుడు ఏమైందని అంతలా అరుస్తున్నావు, చాయ్ మీద పడింది అంతే కదా, ఆ మాత్రం దానికి అరవాలా? ముందు రోహన్కు పాలు కాచి ఇచ్చి వచ్చి మళ్ళీ ఫ్రెష్గా టీ పెట్టివ్వు, ఇప్పటికే చాలా లేట్ అయిందని కోపంగా ఉన్నాడు రోహన్ అంది ఉమా.
బాడీ మొత్తం మండుతూ ఉన్నా ఇంకా లేట్ చేస్తే అమ్మ మళ్ళీ కొడుతుంది అని భయపడి పాలు కాచి తీసుకువెళ్ళి రోహన్కి ఇచ్చింది భూమి. ఏయ్, నువ్వెందుకు తీసుకొచ్చావు? అమ్మకి ఇవ్వచ్చు కదా, పొద్దున్నే నీ మొహం చూడడం నాకు ఇష్టం లేదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నాడు రోహన్. ఏమీ చెప్పకుండా పాల గ్లాస్ అక్కడ పెట్టి బయటకి వచ్చేస్తూ ఉంటే ఆగు అని పిలిచి పాలు కొన్ని తాగి చూసి ఇందులో షుగర్ వేయలేదా అంటూ గ్లాస్ కింద విసిరేశాడు రోహన్. వేశాను తమ్ముడు అంది భూమి. తమ్ముడేంటి తమ్ముడు, ఆ? నన్ను అలా పిలవకు, నాకు చిరాగ్గా ఉంటుంది, అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి షుగర్ ఎక్కువ వేసి మళ్ళీ పాలు తీసుకురా అంటూ పడుకున్నాడు రోహన్. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకువచ్చి రోహన్కి ఇచ్చి గాజు పెంకులు మొత్తం తీసివేస్తూ ఉంటే చేతికి ఒక గాజు పెంకు గుచ్చుకుంది. అమ్మా అని అరిచింది భూమి. అయినా తనని ఎవరూ పట్టించుకోలేదు. కొంచెం సేపు అలాగే కూర్చుని ఏడ్చింది. బ్లడ్ చాలా పోయింది. మెల్లిగా లేచి వెళ్ళి కాటన్ తీసుకుని మొత్తం క్లీన్ చేసుకుని కొంచెం పసుపు వేసి చిన్నగా కట్టుకట్టుకుంది తన బుల్లి చేతులతో భూమి. లేట్ చేస్తే అమ్మ కొడుతుంది అని భయపడి త్వరగా ఉమకు టీ పెట్టించి మళ్ళీ రోహన్ రూమ్కి వెళ్ళి క్లీన్ చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ చేయి కాల్చుకుంది భూమి. తను ఏడ్చినా లాభం లేదు అని తనకు అర్థమైపోయి కాల్నా కూడా లెక్క చేయకుండా పని మొత్తం చేసి పెట్టి తన రూమ్లోకి వెళ్ళి కూర్చుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చారు. రోహన్కి కొసిరి కొసిరి తినిపించింది ఉమా. నాకు వద్దమ్మా అంటే, తిను నాన్న, తినకపోతే ఎనర్జీ ఉండదు, తినను అంటే ఎలా చెప్పు, మళ్ళీ తినకపోతే ఎనర్జీ ఎలా వస్తుంది అని బ్రతిమాలుతూ తినిపించింది. కానీ భూమిని మాత్రం ఎవ్వరూ పిలవలేదు. చాలాసేపటికి ఆకలి అవుతూ ఉండడంతో తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తే అన్నీ ఖాళీ గిన్నెలు దర్శనమిచ్చాయి. బాగా ఆకలి అవుతూ ఉండడంతో కిచెన్లోకి వెళ్ళి ఏమైనా ఉన్నాయా అని చూసింది. కానీ ఏమీ లేకపోవడంతో కొన్ని పాలు కాచుకుని అమ్మ చూస్తే భయపడుతుంది అని ఎవరికీ కనిపించని ప్లేస్లోకి వెళ్ళి త్వర త్వరగా పాలు తాగి గ్లాస్ కడిగి పెట్టింది భూమి. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకువచ్చి త్వరగా వంట చేయి, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంది ఉమా. సరే అమ్మా అంది భూమి. కొంచెం మంచివి చూసి తీసుకురా, తాజాగా ఉన్నవి, పుచ్చులు తీసుకురాకు అంది ఉమా. సరే అమ్మా అని సంచి చేతిలో పట్టుకుని కూరగాయల కోసం వెళ్ళింది భూమి. కూరగాయలు అన్నీ జాగ్రత్తగా తీసుకుని ఇంటికి వస్తూ ఉంటే బ్యాగ్లో చేయి పట్టుకోవడానికి రా బ్యాగ్ చేయిలో పట్టుకోవడానికి రాలేదు భూమికి. ఒక చేయితో ఆ బ్యాగ్ తీసుకురాలేక రెండు చేతులతో పట్టుకుందామంటే చేయి కట్ అయిపోవడంతో ఆ బ్యాగ్ తీసుకురాలేక అక్కడే నిలబడి బ్యాగ్ కింద పెట్టుకుని చూస్తూ ఉంది భూమి. అప్పుడే అక్కడి నుండి వెళ్తూ ఉన్న సత్యం భూమిని చూసి, ఏయ్ ఏంటి కూరగాయలు ఇంటికి తీసుకెళ్లకుండా ఇక్కడే నిల్చొని చూస్తున్నావు, ఎక్కడికైనా వెళ్ళిపోదామని చూస్తున్నావా ఏంటి అన్నాడు.
కాదు నాన్న, ఈ బ్యాగ్ నాకు లేవడం లేదు, చాలా బరువుగా ఉంది. రెండు చేతులతో పట్టుకుందామంటే చేయికి నొప్పి ఉంది. అందుకే ఎలా తీసుకెళ్ళాలి అని చూస్తున్నాను అంది భూమి. తినడం మాత్రం కంచాలు కంచాలు తింటావు, బ్యాగ్ మాత్రం లేవడం లేదా? త్వరగా తీసుకెళ్ళు, వెళ్ళి వంట చేయి, నేను వచ్చి తిని బయటకు వెళ్ళాలి. అస్తమానం నాన్న నాన్న అని పిలవకు, నాకు చిరాగ్గా ఉంటుంది అంటూ వెళ్ళిపోయాడు సత్యం. సత్యం మాటలకు ఆ చిట్టి తల్లి మనసు చాలా బాధపడింది. కానీ ఇంకా లేట్ అయితే ఇంటికి వెళ్ళాక అమ్మ కూడా కొడుతుంది అని ఎలాగో మెల్లమెల్లగా సంచిని తీసుకుని ఇంటికి వెళ్ళింది భూమి. అప్పటికే చాలా ఆలస్యం అవ్వడంతో, ఎక్కడ తిరుగుతున్నావే, ఎప్పుడో వెళ్ళావు, ఇప్పుడు వస్తున్నావు, బయటికి ఏదైనా తీసుకురమ్మని చెప్తే అటే వెళ్తావు, నీకు ఇంట్లో ఉండడం కంటే బయట తిరగడం ఇష్టం కదా అంటూ తిట్టి తిట్టడం మొదలుపెట్టింది ఉమా. అది కాదమ్మా, నా కూరగాయల సంచి లేవలేదు, మెల్లమెల్లగా తీసుకుని వస్తూ వచ్చేసరికి ఇంత సమయం పట్టింది, కానీ నేను కావాలని చేయలేదు అంది భూమి. ఊర్లో బరాదూరుగా తిరిగి రావడం ఏంటి అని అడిగితే ఏదో ఒక సాకు చెప్పడం నీకు బాగా అలవాటైపోయింది. సరే కానీ వెళ్ళి త్వరగా వంట చేయి, మీ నాన్న వచ్చే టైం అయింది, మళ్ళీ ఎక్కడికైనా పని మీద వెళ్తారు. రోహన్కి కూడా ఆకలేస్తుంటుంది, తనకి ఇష్టమైన సాంబార్ చేసి పెట్టు, ఇంకా ఆమ్లెట్ కూడా వేసి పెట్టు, రోహన్కి చాలా ఇష్టం అంది ఉమా. సరే అమ్మా అని కిచెన్లోకి వీర వెళ్ళి కూరగాయలన్నీ తీసి సర్దిపెట్టి సాంబార్ చేయడానికి కావలసినవి తీసుకుని.